లంపీ స్కిన్ డిసీజ్ లేదా ముద్ద చర్మపు వ్యాధి. ఇది కాప్రిపాక జాతి వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి మళ్లీ భారత్లో మెల్లిమెల్లిగా విస్తరిస్తోంది. పంజాబ్, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, ఒడిశా, ఛత్తీస్గఢ్, అండమాన్ నికోబార్ ప్రాంతాల్లో విస్తృతంగా వ్యాపించింది. మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో కలుషిత మేతలతో పాటు అపరిశుభ్ర ప్రాంతాలలో ఈ వ్యాధి వ్యాపించి పాడి రంగానికి కోలుకోలేని నష్టాన్ని మిగుల్చుతోంది. తెలుగు రాష్ట్రాల్లోనూ పాడి పశువుల్లో ఈ వ్యాధి చాప కింద నీరులా వ్యాపిస్తోంది. ఈ నేపథ్యంలో వ్యాధి లక్షణాలను ఎలా గుర్తించాలి, వ్యాధి సోకిన పశువులకు ఎలాంటి చికిత్స అందించాలో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాధికారక వైరస్ కీటకాలు కాట్లు, ఇతర మార్గాల ద్వారా రక్తంలోకి ప్రవేశించి నాలుగు నుంచి ఎనిమిది రోజులకు వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ప్రారంభంలో తీవ్రమైన జ్వరం, మేత నెమరు క్షీణించడం, కళ్ళు ముక్కు స్రావాలు కారడం, చొంగ ఎక్కువ కారడం జరుగుతుంది. ఆ తర్వాత శరీరమంతా బొడిపెలు ఏర్పడతాయి. లింపు గ్రంథులు కూడా నాలుగు నుంచి ఐదు రెట్లు ఉబ్బిపోతాయి. క్రమంగా బొడిపెల మధ్య భాగంలో రంధ్రాలు ఏర్పడి రసి కారుతుంది. ఆ తర్వాత పొక్కులు ఏర్పడి అవి మాడిపోయి మొండి పుండ్లుగా మారిపోతాయి. గేదెల కంటే తెల్ల పశువుల్లో ఈ వ్యాధి ఎక్కువగా కనిపిస్తుంది. పూర్తిగా ఈ వ్యాధి నుంచి పశువులు కోలుకోవడానికి నాలుగు నుంచి ఐదు నెలల సమయం పట్టొచ్చు. ఈ వ్యాధి వల్ల సుమారు పది శాతం వరకు మరణాలుండొచ్చు. lumpy skin బొడిపెలు, పుండ్లు పొదుగు రొమ్ముల మీద ఏర్పడినప్పుడు వచ్చే పొదుగు వాపు వల్ల పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. ఇది జీవితాంతం అలాగే కొనసాగొచ్చు. తీవ్రమైన బాధ వల్ల మేత తగ్గుతుంది. పగిలిన బొడిపెల ద్వారా శరీరంలోకి ప్రవేశించే అనేక రకాల బ్యాక్టీరియా వల్ల గర్భస్రావాలు కూడా జరగచ్చు. వ్యాధి సోకిన పశువులను ఇతర పశువుల నుంచి దూరంగా తరలించి పరిశుభ్రమైన ప్రశాంతమైన వసతి కల్పించాలి. పసుపు, తమలపాకు, సీతాఫలమాకు, అలాగే వేపాకుల రసంతో చేసిన లోషన్తో కానీ, కుంకుడుకాయ రసం, డెటాల్ లేదా తాజా పొటాషియం పర్మాంగనేట్ లోషన్తో కానీ పుండ్లను కడగాలి. పగిలిన బొడిపెలపై హిమాక్స్, లోరెక్జిన్ వంటి ఆయింట్మెంటు లేదా స్ప్రేలను వాడాలి. వైరస్తో పాటు శరీరంలో ప్రవేశించిన వివిధ రకాల బ్యాక్టీరియా నిర్మూలనకు విస్తృత పరిధిలో పనిచేసే యాంటీబయాటిక్స్ ను కనీసం నాలుగు నుంచి ఐదు రోజులు వరుసగా నిర్ణీత మోతాదులో వాడాలి. బాధ నివారణకు మెలాక్సికామ్ వంటి ఇంజెక్షన్ల అవసరం కూడా ఉండొచ్చు. ముఖ్యంగా ఐవర్మెక్టిక్ అనే బాహ్య అంతర్గత పరాన్నజీవుల నిర్మూలనకు వాడే క్రిమికీటక నాశక మందు ఈ వైరస్ నిర్మూలనకు కూడా బాగా పనిచేస్తుందని పశు వైద్యులు పేర్కొంటున్నారు. ఈ సమయంలో vitamin A, E, B complex ఇంజెక్షన్లు త్వరగా కోలుకోవడానికి సహకరిస్తాయి. విటమిన్ల కోసం మునగ, అవిసె, తులసి, కరివేపాకు ఆకులని మేతలో కలిపి అందించాలి. వ్యాధి బారిన పడిన పశువులకు ఖనిజ లవణాల మిశ్రమం కలిపిన జొన్న, రాగి, మొక్కజొన్న జావలు అందించగలిగితే చాలా మంచిది. వ్యాధి తీవ్రత దృష్ట్యా చాలా వరకు దేశాలు దీనిని ప్రమాదకర వ్యాధిగా గుర్తించాయి. కాబట్టి ఈ వ్యాధి వ్యాప్తిని అడ్డుకునేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలి.